హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే రగువరన్ b. tech movie నుంచి
చూడండి సారు మన సూపర్ స్టారు
అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ సాంగ్ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ friends and family members share చేయండి. తప్పకుండా లైక్ ఇస్తాను, షేర్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay friends, song వెళ్దాం.
చూడండి సారు మన సూపర్ స్టారు కుమ్మేస్తున్నారు వన్ సైడ్ ప్యారు, ఎర్రబస్సే ఎగురునా ఐఫిల్ టవరే వంగునా, రైల్వే ట్రాక్ పై ఏరోప్లేన్ తిరుగునా. అయ్యో చూడండి సారు మన సూపర్ స్టారు వేసేస్తున్నారు రొమాంటిక్ గేరు, టెడ్డి బేర్ పలుకునా బాబిడాల్ పాడునా, రెయిన్బో రంగులో బ్లాక్ కలర్ దొరుకునా. ఆహా చూడండి సారు మన సూపర్ స్టారు దుమ్ములే పెస్తున్నారు లవ్ మ్యాగ్నెటిక్ పవరు, గూగుల్ గాల్లో కలిసిన ఫేస్బుక్ షట్టర్ మూసిన, అరరే రఘువర నిలవే గెలుచునా. సిమ్ కార్డు లేనిదే సెల్ ఫోన్ మోగునా, బిబిసి ఛానల్లో చితలా చూపునా, సండే రోజున గుడ్ ఫ్రైడే వచ్చునా, అరరే రఘువర నిలవే గెలుచునా.
Thank you thank you viewers and subscriber. నా ఛానల్లో వీడియోలు వీక్షించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Hi friends.